ఎరా అయ్యా, బాగా తిట్టానా?
బాగా తిట్టేవే.
అయ్యా, నీ కోసం చేపలు ఇప్పుడు వేయించి పెడతా, తొందరగా వచ్చే.
అలాగే అలాగే, పద, నువ్వు పద బామ్మ.
నేను వెళ్తా.
దాహం.
నీకేం భయం లేదు, ధైర్యంగా మనూరు వెళ్ళిపోతావు నాతో పట్రా. కాదన్న వాళ్ళ తలకాయలు తాటికాయలాగా టపటప కింద పడిపోతాయి.
ఆయన సంగతి నీకు తెలీదు.
నా సంగతి కూడా నీకు తెలీదు. అచ్చుబాటు రాలేదని రౌడీ జాన్ని వదిలేశాను కానీ నా ఎడం చేత బాంబులు వేసినప్పుడు ఎన్నిసార్లు నా చేతుల్లో పెళ్ళి తెలుసా?
నువ్వు బాంబులేసేవాడివా?
మరేంటనుకున్నావు? టైంకి బాంబు పేలేదు కాదు కానీ అయ్యే కనుక కరెక్ట్ టైం పేలుంటే నాతో పాటు ఎంతమంది పోయి ఉండేవాళ్ళు. అవును, ఆయనకి ఏమైనా వీక్నెస్లు ఉన్నాయా?
అతను చీట్ల పేక బాగా ఆడతాడని బామ్మ చెప్పింది.
మరి ఇంకే దొరికిపోయాడు, ఫినిష్. చీట్ల బ్యాగ్లో చిత్తు చేసి నిన్ను తీసుకెళ్తాను. కాకపోతే పాకాటానికి పా చెప్పులే కానీ జేబులో చిల్లి కవ్వలేదు.
కాకపోతే
పోనీ పని చేయమ్మా, సరదాగా నాలుగు గదులకి ప్యాకెట్లో అతను పని చెప్తాను.
ఇవి గాజులేనా?
అబ్బే గాజులు కాదు బాబు, సెంట్రల్ జైల్లో కేడీలు కేసే బేడీలు. ఏ వ్యాపారం చేస్తున్నావు నువ్వు? తీసుకుని డబ్బులు కాకపోతే గీసుకొని చూడరాదా?
ఇవి నీకెక్కడివి?
ఎక్కడవా? తాలూకా ఎస్ఐ పెళ్ళాం దగ్గర డిఎస్పీ కొట్టేసి కానిస్టేబుల్ తక్కువ రేటు కమ్మాడంట. వాడు నా కన్సెషన్ కమ్మాడు. నెత్తి మీద ఎంటుకలు ఉండే కానీ ఆలోచన లేదు అసలు. తీసుకుని డబ్బులే. అవతల అర్జెంట్ ప్యాకెట్ ఆడాలి, ప్యాకెట ఇవ్వు.